అవునండి.
మన వాళ్ళు అక్కడికి వెళ్ళి ఏదో Church దగ్గర అబ్జెక్షన్ చేస్తున్నారట. మీరేనా వెళ్ళింది?
అవును, నేనే వెళ్ళిన.
ఏంటి సార్, ఏంటి ప్రాబ్లము?
అక్కడ ఇల్లీగల్ మధ్య Church నడిపిస్తున్నారు.
ఏంటి ఇల్లీగలు? ఏంటి ఇల్లీగలు?
ఉమ్.
ఇల్లీగల్ అంటే?
ఆ.
హలో,
ఏంటి ఇల్లీగల్ అంటే వాళ్ళు ఏం పర్మిషన్ తీసుకున్నారండి?
దేనికండి పర్మిషను?
రిలీజియస్ ఫ్రీ చేయడానికి పర్మిషన్ అయితే అవసరం అండి.
ఎక్కడుంది లాలో? ఎక్కడుంది సార్?
ఉంది సార్. మీరు లా ఎందుకండి?
మనం ఏమైనా రాసుకున్నామా కొత్తగా?
మనమేం రాసుకున్నది కాదండి, గవర్నమెంట్ రాసుకున్నది.
ఇప్పుడు బయట వాళ్ళు వచ్చి ఇక్కడ ఉండడానికి ఏమైనా లీగల్గా ఏమైనా కావాలా?
బయట వాళ్ళు ఇక్కడ వచ్చి ఉండనీకా?
బయట నుంచి, బయట స్టేట్ వాళ్ళు ఏమైనా వచ్చి ఇక్కడ ఉండడానికి.
బయట దేశం బయట దేశం వాళ్ళు వచ్చి ఇక్కడ ఉండడానికి దానికి పాస్పోర్ట్ విసాలు అన్నీ ఉంటుందండి.
దేశం కాదు సార్, బయట స్టేట్ వాళ్ళు. మీరు ఇప్పుడు బయట స్టేటేగా, కేరళేగా.
అవును.
మళ్ళీ మీరు కేరళ నుంచి వచ్చి ఇక్కడ తెలంగాణలో ఉండడానికి తెలుగు వాళ్ళ దగ్గర మీరు ఏమైనా పర్మిషన్ తీసుకుని వచ్చి ఉన్నారు ఇక్కడ?
పర్మిషన్ ఎవరితోని తీసుకోవాలా?
ఏవో మీరు ఇల్లీగల్గా ఎట్లుంటారు సార్ ఇక్కడ? ఇమిగ్రెంటేగా మీరు కేరళలో ఉండకుండా ఇక్కడ ఎందుకు ఉంటున్నారు?
అంటే మైగ్రెంటా? అది ఎట్లా అవుతుందండి?
మీరు ఇల్లీగల్గా ఎట్లున్నారు సార్ ఇక్కడ?
ఇల్లీగల్ గా ఉన్నానా? భారతదేశంలో నాకైతే చట్టం ఏదండి, భారతదేశంలో కాశ్మీర్ టు కన్యాకుమారి వరకు ఎక్కడైనా వెళ్ళి ఉండడానికి అధికారాలు ఉంటుంది.
మీరు పర్మిషన్ తీసుకోవాలి సార్. కేరళలో తెలంగాణలో ఉండొద్దండి. కేరళ వాళ్ళకి తెలంగాణలో ఉండొద్దు,
ఉండొద్దా?
ఉండొద్దు సార్. మీరు పర్మిషన్ తీసుకున్నారా?
అట్లానా?
మీరు పర్మిషన్ తీసుకున్నారా అంటున్నా.
నాకేం పర్మిషన్ కావాలన్నా ఏమేం కావాలంటే నా దగ్గర డాక్యుమెంట్లు ఉంది.
ఏం డాక్యుమెంటు? తెలంగాణ డీజీపీ నుంచి పర్మిషన్ తీసుకున్నారా?
నాకే ఆ రేషన్ కార్డు ఉంది, ఆధార్ కార్డు ఉంది, ఓటర్ ఐడి కార్డు ఉంది.
మీరు ఇక్కడ ల్యాండ్ కొనుక్కోవడానికి, మీరు ల్యాండ్ కొనుక్కున్నారు కదా, మీ ఇల్లు కట్టుకున్నారు కదా, మళ్ళీ తెలుగు వాళ్ళ దగ్గర నుంచి పర్మిషన్ తీసుకున్నారా?
అవును. తెలుగు వాళ్ళతోని పర్మిషనా? భారతదేశంలో అటువంటి ఏదైనా చట్టాలు ఉందా?
మళ్ళీ మీరు ఎట్లా మాట్లాడతారు సార్ పర్మిషన్ కావాలని Jesus ప్రీచింగ్ చేయడానికి? Jesus అన్నవాడు దేవుడు సార్.
Jesus దేవుడు అని చెప్పి ఎక్కడే బైబిల్లో లేదా?
ఎందుకు లేదు? Jesus is God అని చెప్పి బైబిల్ ఉంది.
చూపియండి.
నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవం అంటాడు సార్.
అదే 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 అధ్యాయం చూపియండి.
అంటే అర్థం ఏంటి?
లే, అదే అదే అధ్యాయం చూపియండి.
నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవం, యోహాను సువార్తలో ఉంది సార్.
నీ మార్గం అని ఉంటుంది, నేనే మార్గం అని ఉంటుంది.
అవును, అర్థం ఏంటి?
మార్గం అంటే
మార్గం అంటే ఏంటో మీరే చెప్పాలి మళ్ళీ నేను చెప్తున్న దానికి.
మీరే మీరే చెప్పండి, మీరే చెప్పండి.
14వ అధ్యాయము 6వ వచనంలో బైబిల్లో లేదన్నారు కదా.
మార్గం అంటే ఏంటి? అక్కడ బైబిల్లో ఎక్కడేయో Jesus
నేను మొదటి వాడిని, నేను కడపటి వాడిని అంటున్నాడు. అంటే ఏంటి అర్థము?
లేదు
అర్థం ఏంటి చెప్పండి సార్. మీకు 100 రిఫరెన్సులు చూపెడతా.
లేదు సార్. మీరు చెప్పండి,
మీకు ఇప్పుడు బైబిల్ తెలియకపోతే నేను నేర్పిస్తానండి. బైబిల్లో లేదని ఎట్లా అంటారు మీకు తెలియనప్పుడు?
మీరు నేర్పియండి సారు.
అదే చెప్తున్నాను సారు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవం అంటున్నాడు యేసు ప్రభు వారు.
అంటే మీరు అది ఏది ఏర్పాట్లో ఉంది చూడండి.
నేనే మార్గం అంటే పరలోకానికి మార్గం నేనే, నేనే సత్యాన్ని, నేనే జీవాన్ని.
అంటే వేరే లోకం లేవా? అంటే పరలోకం ఒకటే ఉంటుందా?
పరలోకం అనేది ఇప్పుడు మన హిందూ ధర్మంలో చూస్తే కూడా దాన్ని స్వర్గం అంటారు సార్.
హైందవ ముస్లిం ధర్మంలో చూస్తే జన్నత్ అంటారు దాన్ని, ఇంగ్లీష్లో హెవెన్ అంటారు. ఏ మానవుడైనా చనిపోయిన తర్వాత జన్నత్కైనా పోవాలి, స్వర్గానికైనా పోవాలి, లేదా పరలోకానికైనా పోవాలి, లేదా పాతాళం అంటారు, నరకం అంటారు, హెల్ అంటారు.
ఉమ్,
భాషలు వేరు, పేర్లు వేరు, కానీ ఆత్మ అనేది చనిపోయిన తర్వాత ఒకటే ఒక ప్లేస్కి పోవాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
పుణ్యకార్యాలు చేసుకుంటే పరలోకము, చెడు కార్యాలు చేసుకుంటే నరకం, అంతేగా.
ఉమ్,
ఇప్పుడు హిందూ ధర్మంలో అయినా, క్రైస్తవ ధర్మం అయినా, ముస్లిం ధర్మం అయినా ఒకటే కాన్సెప్ట్ సార్, అంతే కదా.
ఉమ్, ఉమ్, ఉమ్.
దానికి యేసుప్రభు అంటున్నాడు, నేనే మార్గం, పరలోకానికి పోవాలంటే నేనే మార్గం రా బాబు అని క్రైస్తవులకు అంటున్నాడు. నమ్మినోడు యేసుప్రభు మార్గంలో వెళ్తాడు, నమ్మనోడు వేరే మార్గంలో వెళ్తాడు.
అంటే ఇప్పుడు
దానికి అబ్జెక్షన్ ఏంటి?
ఇప్పుడు యేసు ఎవరు, కర్త ఎవరండి?
యేసు వచ్చి కర్త, క్రియ, కర్మ ఆయనే సార్. మొదటి వాడిని కడపటి వాడిని అంటున్నాడు. అంటే I am the beginning, I am the end అని చెప్పి అంటున్నాడు. అంటే అర్థమైంది సార్? నేనే మొదటి వాడిని, తయారు చేసింది మొదటిగా నేనే, కడపట్లో ఎండ్ చేసేవాడిని కూడా నేనే అండి.
అంటే నేనే అదే ఆగండి సార్, నేనే ఆగండి సార్, కొంచెం ఆగండి. యేసు ఎవరు, కర్త ఎవరు?
కర్త అనే క్వశ్చన్ మీరే చెప్పాలి మళ్ళీ, దానికి అర్థం ఏంటో. యేసు అనేవాడు దేవుడు.
లే, మీరు యేసు వచ్చి ప్రార్థన చేసిండు కర్త మీద, కానీ కర్త ఎవరు?
ఎవరికి? ఆయన భూమి మీదకి మనిషి కుమారుడిగా వచ్చాడు కాబట్టి పరలోకంలో ఒక దేవుడు ఉన్నాడు.
ఎవరు, యేసువా కర్తవా?
ఆ కర్త అర్థం ఏంటో నేను కూడా చెప్తాను, కొద్దిగా టైం ఇస్తే వింటే నేను అర్థం చెప్తాను సార్.
అని అంటే మీకు తెలియదు యేసు ఎవరు కర్త ఎవరు తెలియదు.
మీరు వినే ఓపిక లేదనండి, వినే ఓపిక లేదు. ఆయన ఏమంటాడు? నేను మనిషి కుమారుడు వచ్చాను, మార్గం చూపెట్టడానికి వచ్చాను, పైన ఒక దేవుడు ఉన్నాడు, ఆయనకు ప్రార్థన ఎట్లా చేయాలని నేను చూపెడతాను అని చెప్పి ప్రార్థన చేస్తాడు సార్.
సరే, అది అది చెప్పుకొని బైబిల్ అంటే బైబిల్ ఎన్ని
మా దానిలో ముగ్గురు ఉన్నారు సార్, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ, త్రియేక దేవుడు, ఏకమైన దేవుడు, ఏకదేవుడు.
అదన్నీ ఉండనండి, అదన్నీ రామాయణం మహాభారతం చూసి రాసినది.
ఎవరు? రామాయణం మహాభారతం 2000 సంవత్సరాల కింద లేనే లేదు కదా సార్. బైబిల్ సృష్టించబడి 5000 సంవత్సరాల పైన అవుతుంది కదా సార్.
రామాయణం మహాభారతం 2000 సంవత్సరాలకు ముందుగా లేదా?
ఎక్కడండి?
రామాయణం మహాభారతం 2000 సంవత్సరాలు.
ఏ సంవత్సరంలో వచ్చింది సార్? ఏ సంవత్సరంలో వచ్చింది?
రామాయణాలు మహాభారతాలు
మీకే తెలియదు ఏ సంవత్సరంలో వచ్చిందో, క్లారిటీ లేదు. ఏ సంవత్సరంలో వచ్చింది చెప్పండి?
క్లారిటీ మీకు ఏం కావాలి? ఏం క్లారిటీ కావాలా మీకు?
ఏ సంవత్సరంలో వచ్చింది చెప్పండి? రామాయణం భారతము ఎవరు రాశారు దాన్ని? వాల్మీకి గారే గారు రాసింది.
ఏది వాల్మీకి గారు రాసింది?
వాల్మీకి గారు లేనప్పుడు ఎవరు రాశారండి? అంతకుముందు ఉందా? వాల్మీకి గారు మనిషేగా
అంటే వాల్మీకి రాసేటప్పుడు వారికి ఎన్ని సంవత్సరాలు ఉంది తెలుసా?
సార్? ఇప్పుడు వాల్మీకి గారు మనిషా లేకపోతే దేవుడా?
ఇప్పుడు వాల్మీకి గారు ఎక్కడేం దేవుడిని చెప్పలేదు కదా.
మనిషేగా. మళ్ళీ మనిషి రాసిన బుక్ని మీరు ఇప్పుడు ఆ రామాయణం భగవద్గీత అని చెప్పి నా ముందు పెడతా ఉన్నారు. ఇప్పుడు నేను దాని లోతుల్లోకి వెళ్ళాను అనుకోని మీ సెంటిమెంట్స్ హర్ట్ అవుతాయి.
అంటే ఇప్పుడు బైబిల్ ఎవరు రాశారు?
బైబిల్లో రాయించబడ్డది సార్, మనుషుల చేత ప్రవక్తల చేత రాయించబడ్డది.
ఎవరు?
40 మంది పైగా ప్రవక్తలు రాశారు.
అది వాళ్ళు మనుషులు కదా, వాళ్ళు మనుషులు కదా.
సార్ ఇగో ఇప్పుడు బైబిల్ మీద రామాయణం మీద డిబేట్ చేద్దాము అని అంటే ఖచ్చితంగా మీ డేట్ చెప్పండి, నేను మా ప్రొఫెషనల్స్ అయిన వాడిని తీసుకొస్తాను, మీకు డిబేట్లో కూర్చోబెడతాను.
ఏ బైబుల్ రాసింది మనుషులే కదా.
సబ్జెక్ట్ వచ్చి ఇప్పుడు మనకి డిబేట్ గురించి కాదండి, మనకి ఆర్టికల్ 26 ప్రకారంగా మీరు బీజేపీ పేరు చెప్పి, ఎట్లా వెళ్తారు, మీరు అక్కడ అబ్జెక్షన్ ఎట్లా చేస్తారు, మన పార్టీని మీరు ఎట్లా డ్యామేజ్ చేస్తారు, మన పార్టీ సిద్ధాంతాలు ఏంటి, మన పార్టీ నేర్పించిందా వేరే మతాలని పోయి అబ్జెక్షన్ చేయమని చెప్పి?
నీ కూర్చోబెట్టండి, కూర్చోబెట్టండి, రండి రండి, తప్పకుండా తప్పకుండా. నేను బీజేపీ కాదు కదా. నేను బీజేపీ కాదు కదా. నేను
ఎవరు అక్కడికి పోయిన వాళ్ళు బీజేపీ అని చెప్పి తెలిసింది కదా, మీరు బీజేపీ అని చెప్పి అన్నారు.
ఎవరు? నేను బీజేపీ కాదు కదా.
మీరు ఎవరండి అసలు?
మీ ఎవరండి?
మీరు ఎవరు అసలు?
మీరు అడగలేదు కదా ఇప్పుడు.
మీరెవరు? సరే సార్ అడుగుతున్నా, మీరు ఎవరండి అసలు? మీరెవరు అసలు
అంటే మీరు పద్ధతి, అది పద్ధతి ప్రకారం అడిగినా చెప్తాం.
చెప్పండి సార్, మీరు ఎవరు అంటున్నా నేను.
మీరు ఇట్లా బెదిరించే లెక్కన మాట్లాడిన అనుకోండి,
బెదిరించేది మీరు బెదిరించారంటగా అక్కడికి వెళ్ళి, అంటే అవతలోడు బెదిరించలేక.
మీ ఎవరేం బెదిరించలేదు, చట్ట పరిధిలో ఉన్నాం.
మేము కూడా కన్వర్టెడే సార్, నాయుడు బ్యాక్గ్రౌండ్ కాపులము మేము, అర్థమైందా?
ఉంటుంది సార్.
తెలుగు ఇక్కడ బాన్ అండ్ బాటం ఉద్యమంలో ఉన్నాము, పోలీస్ లాఠీలు దెబ్బలు కేసులు ఎదుర్కొన్నాము, తెలంగాణ తెచ్చుకున్నాం కొట్లాడి.
అన్నట్టే.
ప్రతి మతము, ప్రతి క్యాస్ట్, ప్రతి గ్రీడు, ప్రతి ఏజ్, ప్రతి సిటిజన్ దీనిలో పాల్గొన్నాడు. 2014లో 1600 మంది ఆత్మ బలిదానాలు చేస్తే కానీ రాని తెలంగాణ ఇది. అట్లా తెలంగాణలో మీరెవరండి తెలుగుల మీద వచ్చి దాడి చేయడానికి?
అట్లా
కేరళ నుంచి వచ్చి ఎట్లా దాడి చేస్తారు, ఎట్లా అబ్జెక్ట్ చేస్తారండి?
మీరెక్కడ అంటే మీరు నాయుడు,
ఎవరండి మీరు? తెలుగుల మీద దాడి చేయడానికి మీకు ఎంత ధైర్యము?
మీరు నాయుడు అంటే మీరు
సార్ ఇవన్నీ మాటలు మనకు ముచ్చట అవసరం లేదు, అనవసరం సబ్జెక్టు. మీరు ఎట్లా అబ్జెక్ట్ చేస్తారో, మీ టెంపుల్ కాడికి వచ్చి అవతల ఏమైనా అబ్జెక్ట్ చేసిరా? చేయనప్పుడు మీరు ఎట్లా అబ్జెక్ట్ చేస్తారండి? అరే మా బీజేపీ మేము తలెత్తుకోలేకపోతా ఉన్నాము, ప్రతి ఒక్కరు అదే అంటాడు, నువ్వు బీజేపీ అంటావు, స్టేట్ ప్రెసిడెంట్ అంటావు, ఇట్లా వచ్చి మీ బీజేపీ వాళ్ళు వచ్చి హంగామా చేస్తారని ఏం చెప్పుకోవాలి?
నేను బీజేపీని ఎవరన్నారు?
పార్టీని ఎట్లా తీసుకొస్తామండి తెలంగాణలో? పార్టీని అన్ని ఓట్లు వేస్తున్నాయి కదా పార్టీ వచ్చేది.
నేను హలో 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 మిస్టర్, ఎక్కువ ఊర అవసరం లేదు. నీ ఎక్కడి నుంచి వచ్చినా ఇక్కడి నుంచి వచ్చినా ఇదన్నీ నీ పరిధిలో ఉన్నావంటే
ఇది పద్ధతి కాదు సార్. మేము సిఐ గారితో ఇప్పుడే మాట్లాడాము, మీతో విజయమ్మ గారు కూడా మాట్లాడారు, బీజేపీ సెంట్రల్ గారు.
నీ పరిధిలో ఉన్నావంటే నీకు మంచిదండి.
పర్మిషన్ దేనికి అవసరం లేదు, మత ప్రచారం చేసుకోవడానికి పర్మిషన్ అవసరం లేదు.
హలో కాన్స్టిట్యూషన్ లో నువ్వు మీరు నీకు నాకు తెలియదండి, నేను చదవలేదు.
ఆర్టికల్ 26 మీకు తెలిస్తే చదవండి, అర్థమైందా? మేము ఆంధ్ర నుంచి మొత్తం ఇప్పుడు 1,00,000 మంది దిగుతామండి, కూర్చుంటాం. నువ్వు ఎట్లా చాపుతావు చూస్తా, నేను కూడా నీ ఇంటి ముందు కూర్చుంటావు, నీ ఇంటి ముందు కూర్చుంటాము.
ఆంధ్ర నుంచా? ఆంధ్ర నుంచా?
ఆంధ్ర నుంచి తెలంగాణ నుంచి మొత్తం క్రైస్తవులు వస్తామండి, మేము కూడా వచ్చి కూర్చుంటాము.
రండి రండి.
నువ్వు కేరళ నుంచి వచ్చి ఇక్కడ నువ్వు ఎట్లా దాగేస్తావా తెలుగు వాళ్ళ మీద?
అంటే కేరళ భారతదేశంలో లేవా?
మళ్ళీ తెలుగు వాళ్ళ మీద ఎట్లా డాగేస్తావు? కలుపుకొని పోవాలి కానీ నువ్వు పోయి కేరళలో డాగేసుకో.
కలుపుకొని కదా.
ఏం రౌడీజమా?
నువ్వు రౌడీషన్ చేస్తున్నావా?
రౌడీజం చేస్తున్నావా?
నువ్వు రౌడీషన్ చేస్తున్నావా?
మళ్ళీ రౌడీజమేగా నువ్వు చేస్తున్న. నీ వీడియో ఉంది కదా అక్కడ, నువ్వు వచ్చి నువ్వు ఎట్లా చర్చిని డిస్టర్బ్ చేస్తావు ఒక ప్రార్థన మందిరాన్ని?
చట్ట పరిధిలో లేకుండానే అబ్జెక్షన్ చేయడానికి మాకు హక్కు ఉంది.
ఏం చట్టపరిధి? ఎక్కడుంది చట్టపరిధి? ఎక్కడుందో నాకు చెప్పాలి మీరు. ఏ కాన్స్టిట్యున్సీ ప్రకారంగా, ఏ సెక్షన్ ప్రకారంగా మాట్లాడుతున్నారు పర్మిషన్ కావాలని?
ఏది నీ నువ్వు ఫస్ట్
Church కట్టుకునేది ఉంటే కలెక్టర్ నుంచి నీకు పర్మిషన్ కావాలి. Church కట్టుకోకుండా ఒక హాల్లో నువ్వు ప్రార్థన చేసుకుంటావు అంటే దానిలో బర్త్డే పార్టీ చేసుకో, ఎంగేజ్మెంట్ చేసుకో, పెళ్లి చేసుకో, ఏదైనా చేసుకోనండి సార్, దానికి పర్మిషన్ అవసరం లేదు. నువ్వు ట్రెస్ పాస్ చేసినావు అక్కడ నీ మీద కేసు అదే ఫైల్ అవుద్ది ఇప్పుడు ట్రెస్ పాసింగ్ కింద. మన అడ్వకేట్స్ నువ్వు ట్రెస్ పాస్ చేసి థ్రెటనింగ్ చేసి ఆడవాళ్ళు నువ్వు ఎట్లా భయపెడతావు?
చేయండి చేయండి,
పిల్లలు ఉన్నారు, పిల్లలు ఎట్లా భయపెడతావు నువ్వు?
అచ్చా చెయ్యి, చూస్తాం కదా.
ఇప్పుడు అదే ఎఫ్ఐఆర్ బుక్ చేస్తావు నువ్వు. మత మార్పిడి అంటే ఎఫ్ఐఆర్ బుక్ చేయి, ఎవడైనా కేసు బుక్ చేస్తాడా?
నువ్వు చెయ్యరాదని చూస్తాం కదా.
అరే మత మార్పిడి ఎవరైనా చేస్తారు సార్, ఎవరైనా చేసుకోవచ్చు, ఇష్టం ఉంటే స్వీకరించవచ్చు, లేకుంటే లేదు. దాన్ని అడ్డుకోవడానికి మీరెవరండి?
ఇప్పుడు అలహాబాద్ హైకోర్టు మొన్న ఒక జడ్జిమెంట్ ఇచ్చింది, నీకు గుర్తుందా?
ఏమని ఇచ్చింది సార్? ఏమని ఇచ్చింది
అయ్యా నేను నెట్లో చూడు, నీ నెట్లో చూడు, నీ చెప్పిన కాదు, నువ్వు ఫస్ట్ చూడు, నేను చెప్పిన అర్థం అవుతుంది.
అన్నీ చెప్పండి సార్. ఎత్తుక్కునేది ఎందుకు? మీరు ఉన్నారుగా. నేను ఎక్కడైనా చెప్పానా మీకు నెట్లో ఎత్తుక్కోనండి, గూగుల్లో ఎత్తుక్కోమని చెప్పానా మీకు నేను?
లే నువ్వు ఫస్ట్ అది ఎదుకు.
సార్ నేను ఒక మాట చెప్తాను, మనమంతా కలిసిమెలిసిపోయేటోళ్ళము.
నెక్స్ట్ ఇంకొకటి క్లారిటీ ఇస్తున్నాను. క్లారిటీ, యేసు పుట్టిన చచ్చిండు అదన్నీ ఎన్నో సంవత్సరాల ముందుగా, దానికి 250 సంవత్సరాల తర్వాతనే బైబిల్ రాయబడింది.
అవన్నీ ఆధారాలు ఉన్నాయి సార్. మీకు తమిళనాడు, మీ కేరళ పక్కన ఉన్న తమిళనాడులోనే
ఆగండి ఆగండి, నీ ఇప్పుడు అగరనాయకు అన్ని నేను జవాబు ఇస్తున్నాను.
సెయింట్ థామస్ అనే మౌంట్ కనబడుతుంది. ఆధారం ఎక్కడో పోయి చూడాల్సిన అవసరం లేదు సార్ మనకి.
250 సంవత్సరాలు,
సెయింట్ థామస్ మౌంట్ పక్కనే ఉంది కేరళలో.
నీ 250 సంవత్సరాల తర్వాత నీ బైబిల్ రాయబడింది, అది తెలుసా నీకు?
ఈ సెయింట్ థామస్ అనే వ్యక్తి ఎవరో మీరు ఆలోచన చేసుకోండి, ఆ మౌంట్ ఏంటో ఆలోచన చేసుకోండి.
బైబిల్, నీ బైబిల్ ఒక్కోటి తప్పుడు గ్రంథాలను మీకు తెలుసా?
సెయింట్ థామస్ అనే Church ఉంది, సెయింట్ థామస్ అనే రోడ్డు కూడా ఉంది అక్కడ.
అది
చెన్నైకి వెళ్ళి చూడండి, థామస్ అనే వ్యక్తి ఎవరు,
థామస్ ఎవరు?
సెయింట్ థామస్ అనే వ్యక్తి ఎవరు, ఆయన చంపింది ఎవరు, ఆయన ఎందుకు వచ్చాడు?
ఆడిక్కడ వచ్చి పర్యటన చేసి వాడు తప్పుడు,
అదే ఆధారం సార్. యేసు ప్రభు యొక్క మొదటి శిష్యుడు ఆయన సార్.
ఆడు ఎన్నో సంవత్సరాలు వచ్చిండు. అదే వాడు ఎన్నో సంవత్సరాలు వచ్చిండండి వాడు వచ్చాడు.
యేసు ప్రభు యొక్క మొదటి శిష్యుడు ఆయనే ఆధారం. యేసు ప్రభు వారు ఉన్నారు, భూమి మీదకి వచ్చారు, ఆయనకు ఒక శిష్యుడు ఉన్నాడు అని చెప్పి ఆధారం అదే. ఇంకెక్కడో పోయి ఎత్తుక్కోవాల్సిన అవసరం లేదు, భారతదేశంలోనే తమిళనాడులో ఉంది.
అంటే ఎవరో ఒక్కడు మున్న మున్న రాసిన గ్రంథాల నువ్వు అది ఆధారంగా పట్టుకున్నావు.
ఎవ్వరు రాయలేదు సార్. సరే ఒక మాట నేను చెప్తాను మీ మాటతో.
బైబిల్ ఒరిజినల్ ఎడిషన్ ఉంది చూడు, బైబిల్ అది ఒరిజినల్ ఎడిషన్, అదని పట్టుకరాని కుదరుతుందా?
అయ్యా నేను ఒక మాట చెప్తాను, మీరు వింటారా? నన్ను మాట్లాడనిస్తారా? ఒక మాట నేను చెప్తాను.
అయ్యా నువ్వు మాట్లాడుతూనే ఉన్నావు, ఇప్పుడు వరకు నా మాట్లాడుతూనే ఉన్నావు.
మీరు ఏమన్నారంటే ఇండియాలో జీవించడానికి పర్మిషన్ అవసరం లేదన్నారు, అవునా కాదా?
నువ్వు ఫస్ట్ ఏమన్నావు, మళ్ళా కేరళ నుంచి వచ్చి ఇక్కడ ఎట్లా ఎవరితోని పర్మిషన్ నిన్ను అడిగినావు కదా.
అదే అంటున్నా సార్, కేరళ నుంచి వచ్చి తెలంగాణలో ఎట్లుంటావు అంటేనే పర్మిషన్ అవసరం లేదు అన్నావు, అవునా కదా?
నేను అవసరం ఉందా లేదా అని నేను ఇంకా చెప్పలేదు నీ కరెక్ట్గా.
నేనేమంటానంటే మన భారతదేశంలో మీకు తెలియకుండా, మీకు తెలుసో తెలియదు నాకు తెలియదు కానీ సుమారుగా 3 లక్షల రిలీజన్లు ఉన్నాయి తెలుసా?
3 లక్షలు ఉందండి, ఉండొచ్చు.
3 లక్షల పైన కనిపించని రిలీజియన్స్ ఉన్నాయి.
కానీ ఇప్పుడు థ్రెట్ భారతదేశంలో థ్రెట్ ఎవరితోనండి?
థ్రెట్ ఏం లేదు. క్రైస్తవం లేకపోతేనే భారతదేశం పాడైపోద్ది సార్.
లే క్రిస్టియన్స్ అని ముస్లిమ్స్, క్రిస్టియన్ తోని ముస్లిమ్స్ అని భారతదేశంకి థ్రెట్ ఉంది.
ముస్లింతో నాకు పని లేదు సార్, ముస్లింలతో నాకు పని లేదు. భారతదేశంలో క్రైస్తవుడు లేకపోతే భారతదేశం సర్వనాశనం అయిపోతుంది.
నీ భారతదేశం అది క్రిస్టియన్కి ఏం ఒక ఆటలు కూడా పీకరు సారు.
అర్థమైందా? భారతదేశం కోసం ప్రార్థన చేసేవాడు ఎవరైనా అంటే క్రైస్తవుడు.
ఎవరు క్రిస్తవరు ఎవ్వరు కాదు భారతదేశం ప్రశ్న లే.
ప్రింటింగ్ ప్రెస్ తెచ్చింది ఎవడైనా ఉన్నా అంటే క్రైస్తవుడు. ఫ్లైట్లు కనిపెట్టింది ఎవడైనా అంటే క్రైస్తవుడు.
నీ భారతదేశంలో
సతీ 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 సార్, ఈరోజు మన అమ్మమ్మలు నానమ్మలు బ్రతికి ఉన్నారంటే కారణము అది క్రైస్తవుడు తెచ్చిన రూలే తెలుసా?
భారతదేశం ఏది క్రిస్టియన్ కాదు. వాడు క్రిస్టియన్ తోనే మన భారతదేశం సత్యనాశం అయింది. మెకాలే ఎడ్యుకేషన్ సిస్టమ్ వచ్చిన తర్వాతనే భారతదేశం సత్యనాశం అయింది.
ఒకటే అడుగుతాను సార్, సతీ సాగానాన్ని ఆపింది ఎవరు? ఈరోజు అది జరగకుండా ఉందంటే ఎవరు చేసారు చెప్పండి?
ఆ ఎవరు ఎవరు
సతీ సాగానం.
సతీ సదానమా?
భర్తలు చనిపోతే భార్యలు కూడా వారితో పాటు నిప్పు పెట్టాలనే కల్చర్ ఎవరిది చెప్పండి? దాన్ని ఆపింది ఎవరు? ఈరోజు ఎందుకు లేదు?
అదే భారతదేశంలో లే, భారతదేశంలో ఆగండి ఆగండి లే ఆగండి.
మీరు చేస్తుర్రా మీ ఫ్యామిలీలో? మీ ఫ్యామిలీలో చేస్తుర్రా?
అది ఎందుకు వచ్చిందండి నీకు తెలుసా?
ఇప్పుడు ఎందుకు వచ్చినాయనే సబ్జెక్ట్ కాకుండా అది ఎందుకు చేస్తున్నారో చెప్పండి నాకు.
అది కాదండి, అది ఎందుకు వచ్చిందని మీకు తెలుసా? అదే నీ భార్య నీ చచ్చిన తర్వాత ఇంకొకడు వాడకూడదని చెప్పి
అది ఎందుకు చేస్తున్నారో చెప్పండి, ఎందుకు ఆగిందో చెప్పండి. దాన్ని ఆపిందే విలియం కేరీ గారండి, క్రిస్టియను.
అది పవిత్రమైనది, అది ప్యూరిటీ అన్నది, అది నీకు ఆతులు తెలియదు, తీతులు తెలియదు, ఒరిజినల్ సరిపోదు.
మంచి పని చేశారండి. ఈరోజు అమ్మాయిలు అబ్బాయిలు కలిసి చదువుకుంటున్నారంటే అది డే స్కాలర్ అండి. కలుసుకొని చదువుకుంటారు, అమ్మాయిలు బయటకు వచ్చి ఉద్యోగం చేస్తారు, డే స్కాలర్స్ స్కూల్కి వచ్చారు, కాలేజ్కి వచ్చారు.
అర్థమైందా? బైబిల్ ఒకటి తప్పుడు గ్రంథాలు.
ఈరోజు ప్రపంచం అంతా తిరుగుతున్నారు ఈక్వల్గా అంటే అది కారణం ఎవరండి?
ఆ
స్త్రీని ఇంటికి పరిమితం చేసింది ఎవరు? గుడికి రానికుండా చేసింది ఎవరండి? ముడ్డికి చిప్ప కట్టుకొని చీపిరి కట్ట కట్టుకొని తిరిగింది ఎవరు?
ఎవరు గుడికి రాని ఏమి చెప్పలేదు.
దళితుల్ని ఇప్పుడు కూడా గుడికి రాకుండా చేస్తుంది ఎవరు?
దళితులే దేవుడికి దగ్గర ఉన్న వాళ్ళు దళితులే, దళితులే దేవుడికి దగ్గర ఉన్న వాళ్ళు దళితులే.
గుడిలోకి అమ్మాయిలను గుడిలోకి రానికుండా చేస్తుంది ఎవరు చెప్పండి?
అమ్మాయిలనా? ఏది అమ్మాయిలు రానివ్వకూడదని చెప్తారు?
కేరళలో, మీ కేరళలోనే మొన్న ఒక స్త్రీ గుడిలోకి కేరళలో గుడికి రావడానికి ట్రై చేస్తామని ఎందుకంత బహిష్కరించి కొట్టారు?
మీ కేరళనా? ఏది ఏది కేరళలో గుడికి రావద్దని ఏది పిచ్చివాడు చెప్పిండు?
అయ్యప్ప స్వామి గారి దగ్గరికి రావడానికి ఎందుకు రాణిస్తలేరు స్త్రీలను చెప్పండి?
ఏది ఏది గుడికి రాకూడదని చెప్పారు?
అయ్యప్ప స్వామి గారి దగ్గరికి
అయ్యప్ప స్వామి ఇది సిస్టమ్ తెలుసా నీకు?
స్త్రీలని రాణిస్తారా? అవును సార్, ఆ సిస్టమ్ పెట్టింది ఎవరు?
కస్టమ్స్ తెలుసా నీకు? అది కాదయ్యా, నీ భారతదేశంలో పుట్టి ప్రతి నీకు ఆడ కస్టమ్స్ నీకు తెలుసా?
మా క్రైస్తవులు అట్లా లేదు సార్, అందరు ఈక్వల్, ఎవరైనా రావచ్చు. మన దేవుళ్ళు మైలమైపోయేటోళ్ళు కాదు, మష అయిపోయేటోళ్ళు కాదు, పాడైపోయేటోడు కాదు, పాపం అంటేటోడు కాదు, శాపం అంటేటోడు కాదు.
అదే అది అక్కడ కస్టమ్స్ నీకు తెలుసా? అదే నీకు కస్టమ్స్ తెలుసా?
శాపాన్ని పోగొట్టేటోడు, పాపాన్ని పోగొట్టేటోడు, వ్యాధుల్ని పోగొట్టేటోడు, స్వస్థతని ఇచ్చేటోడు, బాగు చేసేటోడు, సమాధానం ఇచ్చేటోడు, శాంతిని ఇచ్చేటోడు యేసు ప్రభు అండి.
అక్కడ గుడి అదే ఎవరు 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 శాంతి ఇస్తున్నారా?
ఇంకెవరు?
మత కలవరాలు చేసేవాడు యేసు.
ఎవరైనా ఉన్నారా చెప్పండి ఈ లోకంలో, ప్రపంచంలో? నాకు చేయండి చూపెట్టండి.
ఆ
సమాధానం ఇచ్చేటోడు, నేను సమాధాన కర్త అంటాడండి, నేను శాంతి కర్త అంటాడు, ఆలోచన కర్త అంటాడు.
ఎవరు మా సమాధాన కర్తాలా మీరు? దేశం మత మార్పిడి చేసి అదే చిల్లర వాళ్ళు మీరు.
సమాధానం ఇచ్చేవాడు యేసు ప్రభు అండి. దాన్ని మత మార్పిడి అంటాడు.
యేసు ప్రభు నీ కాదు, యేసు ప్రభు దేవుడు ఆడు.
నీకు సమాధానం కావాలా? యేసు ప్రభు నమ్ముకో. ఈరోజు నీకు సమాధానం లేకపోతే యేసు ప్రభు నమ్ముకో.
ఏది యేసు ప్రభు నీ ఆ దేవుడు ఆడు.
నీకు ఆరోగ్యం కావాలంటే యేసు ప్రభు నమ్ముకో.
ఆడు ఒక పిచ్చోడు, మత మార్పిడి చేసేవాడు.
స్వస్థత ఇచ్చేటోడు యేసు ప్రభు సార్.
యేసు అల్లావు వీళ్ళ అన్నదమ్ముళ్ళు తెలుసా? ఈ రజత్వం వేసుకుని తిరిగిన వాళ్ళు బైబిల్లో చూడదు.
అల్లా గురించి నాకు అనవసరం సార్. సార్ నేను కూడా ఎన్నో డిబేట్లు చేశాను, నాకు కూడా సబ్జెక్ట్ తెలుసు.
అది నీకు పంపించాలా నేనండి?
నేను దాంట్లో లోతుల్లోకి వెళ్ళి టైం వేస్ట్ చేసుకొని తలుచుకోలేదు.
నీకు సబ్జెక్ట్ కాదు, నీ సగం సగం సబ్జెక్ట్ తెలుసుకొని వేరే వాళ్ళది అనవసరంగా విని నీ తల్లిదండ్రులను నీ గౌరవించకుండా మతం మారిన అంటే నీ తల్లిదండ్రులను అమ్మిన వాడు నువ్వు.
ఎవరు సగం సగం సబ్జెక్ట్ సార్? నా ముందు కూర్చోండి, మీకు తేలిపోద్ది. తల్లిని తండ్రిని సన్మానించు, నీకు దీర్ఘాయుషు కలుగును అంటుంది వాక్యము. ఎవడో గొట్టంగా సన్మానించకపోతే బైబిల్తో ఏం సార్ సంబంధం?
బైబిలే ఒకటి తప్పుడు గ్రంథం అయ్యా అది.
బైబిల్లో అదే చెప్తుంది, నీ తల్లిని తండ్రిని సన్మానించు, అది నీకు దీర్ఘాయుషునిచ్చును, అది నీ తలకు మాలికలై ఉండును, నీకు ఆశీర్వాదం ఇచ్చును.
అది బైబిల్లో లేదు, బైబిల్లో అది లేదు. అది తర్వాత జోడించడం జరిగింది,
అది వాక్యము సార్, ఎవరు జోడించలేదు, ఎవరు జోడించలేదు, ఉన్న వాక్యాన్ని నేను చెప్తున్నాను.
జోడించారు.
నువ్వెట్లా చెప్తావు జోడించావు?
అది బైబిల్లో ఆ వాక్యం అనేదే లేదు, తల్లిదండ్రుల గురించి లేదు బైబిల్లో, తల్లిదండ్రుల గురించి లేదు తెలుసా నీకు?
నా బైబిల్ గురించి నువ్వెవడు సార్ మాట్లాడటానికి? నా బైబిల్ గురించి నీకేం తెలుసు అని చెప్పి, నువ్వు ఒక హైందవుడు అయినా బైబిల్ గురించి నీకేం తెలుసు?
అది బైబిల్లో తల్లిదండ్రుల గురించి
నీకేం తెలుసు అని చెప్పి బైబిల్ గురించి ఎవడో చెప్పిన గొట్టంగాడు చెప్పిన మాటలు పట్టుకొని మీరు మాట్లాడితే ఎట్లా? అడగండి, డౌట్లు ఉంటే నేను మీకు క్లియర్ చేస్తాను.
నీకు డౌట్ కాదయ్యా. ఫస్ట్ నీ తల్లిదండ్రులను నీ గౌరవించే నీకు చేత కాకున్నాడు నీ ఒక మనిషియా?
గౌరవించు అని ఉంది బైబిల్లో, గౌరవించొద్దని ఎక్కడుంది బైబిల్లో?
బైబిల్లో ఉంది.
ఎక్కడుంది చూపి చూపి.
30 అది శ్లోకం 30/3/17 చదువును.
ఏ చాప్టర్ అది? పేరేంటి చాప్టర్ పేరు?
అది యూనోసా ఏదో ఉంది.
యూనస్ వచ్చి అది ఖురాన్ అండి.
అది బుక్ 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 నీకు
ఖురాన్ పట్టుకొని చెప్తున్నావు, నీకు ఖురాన్కి బైబిల్కి తేడా అని తెలీదా? ఖురాన్కి బైబిల్కి తేడా తెలీదా?
ఖురాన్కి దీనికి
ఖురాన్లో యూనస్ ఉంటుంది, బైబిల్లో యూనస్ లేదు.
బైబిల్లో యూనోస్ లేదా?
యూనస్ లేదు, ఎక్కడ నుంచి చూపి యూనస్?
యూనోస్ ఉన్నారు, చదువు.
అయ్యో దేవుడా, మీకు మళ్ళీ చెప్తా ఉంటే ఖురాన్ని పట్టుకొచ్చి బైబిల్లో కలుపుతావు.
యూనోస్ కాదు, యోవాన్ యోవాన్ యోవాన్
అప్లికేషన్ అంటావు, మళ్ళీ అదే అంటావు.
యోవాన్ యోవాన్.
ఆ యోహాన్లో ఏముంది చెప్పండి సార్.
చదువు, నువ్వు వెళ్ళి చదువు, నేను చెప్పిన వాక్యం చదువు వెళ్ళి.
అరే నేను ఓపెన్ చేస్తున్నా సార్, చెప్పండి యోహాను, చెప్పండి యోహాన్లో ఏముంది, మీ డౌట్ ఏం చెప్పండి.
చదువు, నేను ఓపెన్ చేయి. ఫస్ట్ చూడు, బైబిల్ యేసు పుట్టిన రోజు నుంచి 250 సంవత్సరం తర్వాత బైబిల్ రాయడం జరిగింది తెలుసా అది?
అవన్నీ కాదు కానీ యోహాన్ చెప్పండి, యోహాన్ ఎంత? యోహాన్ ఎంత?
యోవాను 30
యోహాన్ 30 లేదు కదా సార్, 21 దాకానే ఉన్నాయి.
20 నిన్ను బుక్ చూడాలి. అది
ఏ యోహాను? యోహాను 1, యోహాన్ 2, యోహాను 1, యోహానా 3 ఉన్నాయి అందులో.
నాకు దొరికినది యోవాన్.
నీకేం తెలుసు సార్? అందుకే అంటున్నాను, ఎవడో మీకు తప్పుగా చెప్తా ఉన్నాడు, మీకు తప్పు.
నువ్వు గూగుల్లో సెర్చ్ చేయి, నీ యోవాన్ మొత్తం అది చదువును.
నేను ఓపెన్ చేసే బైబిల్ నా దగ్గర ఉంది, యోహాను 30 లేదు, యోహాను 21 దాకానే ఉంది.
ఈ బైబిల్ ఎన్నో ఎడిషన్ ఇది తెలుసా?
ఏది ఎడిషన్ సార్? మీకు ఏ ఎడిషన్లోకి వెళ్ళి తీయాలి?
బైబిల్ 16 సారి ఇప్పుడు వరకు రీరైట్ చేయడం.
మీరు ఏ ఎడిషన్ చదువుతారు చెప్పండి, ఆ ఎడిషన్ తీస్తా
బైబిల్ ఇప్పుడు వరకు 16 సారి రీ ఎడిషన్ చేయడం జరిగింది తెలుసు?
అని ఎవరన్నారు మీకు? ఎవరు చెప్పారు మీకు?
నీకు నీ బైబిల్లోనే చూడు, ఎన్నో ఎడిషన్లు ఉంటుంది.
ఎక్కడుంది చెప్పు, చూపెట్టు. ఎక్కడుంది బైబిల్లో?
నీ చూపండి, నీ చూడు, సరిగా చూడు.
చూపెట్టు సార్. అరే నాకు తెలియదు, నువ్వు కొత్తగా చెప్తున్నావు, చూపెట్టు, నేను చదువుకుంటా కదా, చూపెట్టు.
నీకు చదువుదని కాదే, నీ చూడు కాదా?
ఎక్కడ
ఎక్కడెక్కడ ఫస్ట్ చెప్పు, బైబిల్ ఎన్నో సంవత్సరాల తర్వాత యేసు పుట్టిన తర్వాత
అరే యోహాంది చెప్పు సార్, నువ్వు అంటున్నావు కదా అన్న మాట చూపెట్టు. ఎడిషన్ మారిందని బైబిల్లో ఉన్నది అన్న అంటున్నావు కదా, చూపెట్టు ఎక్కడుందో. ఎడిషన్ మారిందని మీరే అంటున్నారు కదా, బైబిల్లో ఎక్కడుంది?
16 సారి బైబిల్ రీరైట్ చేయడం జరిగింది.
ఎక్కడుంది? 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 నాకు లేని బాధ మీకెందుకు?
ఉంది.
నువ్వు నన్ను మత మార్పిడి చేస్తున్నావా ఇప్పుడు? అది కరెక్ట్ కాదని
నేను మత మార్పిడి చేస్తున్నానా?
గర్వాపసి చేస్తున్నావా నన్ను?
నేను మత మార్పిడి చేసాను, నీ మత మార్పిడి చెప్పినానా?
చెయ్యండి సార్, మీ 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 ఒపీనియన్ మీరు చెప్పండి, నేనేమంటున్నానా?
నేను చెప్పిన అయ్యా, నేను మత మార్పిడి, నీ మత మార్పిడి చెప్పినా నేను మీకు?
అరే చెప్పండి సార్, మీరు అంటారు యేసు ప్రభు కరెక్ట్ కాదు, బైబిల్ కరెక్ట్ కాదు, బైబిల్ 16 సార్లు మారింది అంటున్నారు.
లే, నీ ఎందుకు నీ మత మార్పిడి చేస్తా అని చెప్పి ఎందుకు చెప్తున్నావు నువ్వు?
చెప్పండి, నేనేమన్నా అంటున్నా? చూపెట్టండి అంటున్నా, నేను వింటున్నాను, చూపెట్టండి అంటున్నాను.
నీకు అది తెలియకపోతే నీ ఎందుకు ఉంటున్నావు? బైబిల్ ఎందుకు చదువుతావు?
అరే నువ్వు ఉన్నది చూపెట్టాయా? నువ్వు నోటికి వచ్చింది మాట్లాడితే అయిపోద్దా? బైబిల్ ఎక్కడుంది?
నేను మోటి అంటే నా బైబిల్, నీ బైబిల్ ఇంకా నాకు దొరకలేదు.
బైబిల్లో లేదు, నువ్వు ఉందంటున్నావు, నేను లేదంటున్నా.
నేను ఉంది కదయ్యా, ఉంది, సరిగ్గా చదువు.
లేదు లేదు, ఎక్కడ చదవాలి
నీ చదువు, నీ చదువు సరిగ్గా చదువు.
చెప్పు? ఏది చదవాలి?
నీ బైబిల్ అన్ని చదువు, మొత్తం చదువునా నా బైబిల్?
ఏ అధ్యాయం చదవాలన్నా చెప్పు. ఏ పెద్ద మనిషి,
నీ చదువు నీ ఫస్ట్,
నువ్వు ఎక్కడ చదివినావు? 16 సార్లు చేంజ్ అని చెప్పి నువ్వు ఎక్కడ చదివినావు బైబిల్లో?
నీ చదువు నీ రాసి పెట్టని నువ్వు నీ కొంచెం ఆగే, నీ కొంచెం ఎదకాలి. నాకు కొంచెం అరగంట టైం కావాలా నాకు, అది వెళ్తాను
అదేలండి, మీరు ముసలోళ్ళు, సీనియర్ సిటిజను, పెద్దోళ్ళు, టైం తీసుకోండి సార్,
నేను తీసుకుంటా,
తీసుకొని చెప్పండి. నా నంబర్ ఇదే, మెసేజ్ పెట్టిన తర్వాత ఇబ్బంది లేదు.
తీసుకుని నేను అదే నీ బైబిలే, నీ బైబిలే నేను ఎదుగుతున్నాను.
బైబిల్లో ఒక మాట చెప్తాను పెద్ద ఆయన దసన్ గారు, బైబిల్లో ఎక్కడ కూడా 16 సార్లు బైబిల్లో మారిందని ఎక్కడ కూడా లేదు.
నీ పెద్దనే కాదు, నేను బైబిలే ఎదుగుతున్నాను అయ్యా. నీ బైబిలే నేను ఎదుగుతున్నాను, నీ బైబిలే నేను ఎదుగుతున్నాను.
మీకెవడో తప్పుడు ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు, ఆ తప్పుడు ఇన్ఫర్మేషన్ పట్టుకొని మీరు మాట్లాడితే మీరే ఫూల్ అవుతారు.
ఆగా, నీ కొంచెం నేను ఫుల్ ఆల్రెడీ మిమ్మల్ని పూల్ చేసారు, భారతదేశమే మొత్తం పూల్ చేసారు మీరు.
అర్థమైందా? అర్థమైందా?
ఏం ఫస్ట్ బైబిల్ ఎన్నో సంవత్సరాల తర్వాత రాయడం జరిగింది?
ఏదెన్నో సంవత్సరాలు రాయడం జరిగింది?
యేసు
ఏమి ఎన్నో సంవత్సరాలు? మీరు నాకంటే జ్ఞానవంతుడిగా మాట్లాడుతున్నారు, మీరే బైబిల్ పండిట్గా మాట్లాడుతున్నారు, నాకు తెలియని విషయాలు చెప్తా ఉన్నారు.
ఎన్ని సంవత్సరాల తర్వాత యేసు పుట్టి చచ్చిన తర్వాత? నేను బైబిల్ పండిటిగా నేను చెప్పలేదు.
16 సార్లు బైబిల్ మారిందని చెప్తా ఉన్నారు, మళ్ళీ మీకు ఆ విషయం కూడా తెలియదా?
అవును, పక్కా, అది పక్కా
మీకు తెలిసిన చెత్త అంతా నాకు చెప్పండి, నేను దాన్ని తీసేస్తా, శుద్ధి చేస్తా, పవిత్రపరుస్తా, పరిశుద్ధపరుస్తా.
నేను చెప్తున్నాను కదా, నేను చెప్తున్నా.
మీ చెత్త చెప్పండి, ఏంటా చెత్త? మీ కడుపులో మంట ఏముంది చెప్పండి నాకు. అంతగానే కసి కట్టుకొని ఉన్నారు, అంతగానే కసి ఎందుకు సార్ క్రైస్తవం అంటే? మీకు ఏం అన్యాయం చేసిరని చెప్పి
క్రిస్తవం దేశంలో తుక్కలు తుక్కలు చేసిన వాళ్ళు క్రిస్టియన్స్.
ఏ విధంగా తుక్కలు చేసింది చెప్పు. ఏ విధంగా తుక్కలు చేసి నువ్వు గన్ను పట్టుకొని కత్తి పట్టుకొని చలో మారో అని చెప్పన్నంత ఘోరం చేసిందా?
మత మార్పిడి చేసి లే అందరూ అన్నదమ్ముల లెక్కన కలిసి ఉన్న ఈ సమాజంలో మీరు
ఏం తుక్కలు చేసిందో చెప్పండి. నేను అదే అంటున్నా, కలిసిమెలిసి ఉందామంటే నువ్వెందుకు పుల్ల పెడుతున్నావు? నువ్వేగా ఆర్ఎస్ఎస్ వచ్చి పుల్ల పెట్టేది మధ్యలో, నువ్వేగా పుల్ల పెట్టేది. నువ్వు పుల్ల పెడుతున్నావు, నేను పుల్ల పెడుతున్నా. నీ యొక్క టెంపుల్ కాడికి వచ్చి నేను పుల్ల పెట్టినా నీకు?
నీ మీ టెంపుల్ దగ్గర వచ్చి మీరు పుల్లలు పెట్టలేదు.
ఎక్కడైనా పుల్ల పెట్టినామా టెంపుల్ కాడికి వచ్చి? అరే ఎవరైనా ప్రచారం చేసుకోవచ్చండి ఆర్టికల్ 26 ప్రకారంగా.
ప్రచారం ఎక్కడ చేయొచ్చు?
నువ్వు ఆర్టికల్ 26 తీసేసి మాట్లాడు నాతో.
నేను ఈ ఆర్టికల్
ఆర్టికల్ 26 ఉన్నంతసేపు ఎవడేం చేయలేడు.
ఆగయ్యా,
కాన్స్టిట్యూషన్ ప్రకారంగా కోర్టు ముందు ఎవరు ఎంత పెద్దోడైనా కూడా తల వంచాల్సిందే.
ఆర్టికల్ అంటే ఆర్టికల్ 26
ఎవడంత పెద్దోడు కాదు. You have a freedom of speech. Article 26 అది తీసేయి మోడీ గారితో చెప్పి.
ఇక్కడ పరమగీత ఒక్క నేను ఆగయ్యా, నువ్వు ఊకన ఆగ, నేను బాగా
మీకు అంత పెద్ద ఇన్ఫ్లుయెన్స్ ఉంటే మీరు మోడీ గారితో మాట్లాడి ఆర్టికల్ 26 తీపిచ్చండి క్రైస్తవంలో, అప్పుడు ఎక్కడ కూడా ప్రచారం ఉండదు.
ఆర్టికల్ 26, ఆర్టికల్ 26 కాదయ్యా, నీ రాసుకో. పరమగీతం 7 7.7 నువ్వు చదువు.
మీకు చదవడమే రావట్లే, అప్లికేషన్ అంటారు.
అదే కాదయ్యా చెప్పేదే విన్న.
ఏమై కాదురే ఇది కాదే అనేకో
పరమగీతం 7:7 చదువు బైబిల్ గురించి.
చదవండి సార్, మీరే చదవండి. ఓపెన్ చేసాక పరమగీతం ఏదో ఒకటి పట్టుకొచ్చారు, అర్థం కాని వాక్యాన్ని చదవండి.
ఏదో ఒకటి నువ్వు చదువయ్యా, నీ దగ్గర బైబిల్ ఉందన్నావు కదా, నా బైబిల్ ఇంకా దొరకలేదు.
చదువు సార్, చదువు చదువు, పరమగీతం చదవండి.
నువ్వు చదువు పరమగీతం 7/7 చూడు.
ఏముంది సార్ ఇక్కడ?
చదువు, ఏమేమి ఉంది చూడు.
నీవు తాళ వృక్షం అంతా తిన్నని దానవు, నీ కుంచములు గెలల వల్లే నున్నవి. ఏముంది ఇక్కడ? మత మార్పిడి కోసం ఏముంది ఇక్కడ?
నువ్వు పూర్తిగా చదువుకుని అర్థం చేసుకోయా.
ఇక్కడ ద్రాక్షవల్లి అని చెప్పింది, చెట్టు కోసం ఉంది.
నెక్స్ట్ పరమగీతం 2/2 2/3 చదువు.
ఏ చాప్టరు?
నెక్స్ట్ పరమగీతం 4 అదే 4/5 చూడు.
7:7 అన్నారు. 7లో వచ్చి త్రాల వృక్షం అంతా తిన్నని దానవు అని చెట్టు కోసం ఉంది, ద్రాక్షవల్లి అని చెప్పి ఉంది. ఇక్కడ మత మార్పిడి కోసం ఎక్కడుంది? అడిషన్ కోసం ఎక్కడుంది?
మీరు మత మార్పుడు మీరు చేస్తున్నారని చెప్తున్నా, మత మార్పుడు గురించి ఉందని చెప్పి అది ఉంది, అది ఉంది.
పెద్ద ఆయన నువ్వు 7:7 తీయమంటే 7:7 తీసి చదువుతున్నాను.
పెద్ద ఆగే ఆగయ్యాను నేను, ఆగే ఊకి నరవగ నేను.
నీవు తాళ వృక్షం అంతా తిన్నని దానవు.
పరమగీతం 2/3 చదువు. నెక్స్ట్ పరమగీతం 4/5 చూడు.
7:7 చెప్పు ఫస్ట్. 7:7 7:7 చెప్పంటే మళ్ళీ 4-5 అని జంప్ కొడతావు.
ఇంకా నువ్వు చదువు.
చదువుతున్నా ఇదిగో పరమగీతములో, పరమగీతము
పరమగీతం 8/10 చూడు. పరమగీతం 25/07 చూడు.
ఏం చదవాలో చెప్పండి సార్ నాకు.
ఇవన్నీ పూర్తిగా చదువుకుని మంచి తెలుగు పండితు వాళ్ళతోని అదే మీనింగ్ తెలుసుకుని ఫస్ట్ నీ మాట్లాడు.
నీ ఇరు కుంచములో ఒక జింక పిల్లలై తామరులో మేము కవలను పోలి ఉన్నాయి. జింక పిల్ల కోసం ఉంది ఇక్కడ, మత మార్పిడి కోసం ఎక్కడుంది?
ఇది ఇప్పుడు మత మార్పు చేయమని అది ఉంది, అది వస్తుంది అన్ని. నీ పూర్తిగా చదువు.
మీకు బుర్ర లేదని అర్థమవుతుంది. నంబర్ 1, ఏదేదో వాక్యాలు, అడ్డమైన వాక్యాలు చెప్తావు, కొద్దిసేపు ఖురాన్వి చెప్తావు, బ్రెయిన్ దొబ్బిందని అర్థమవుతుంది. పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు, పిచ్చి పిచ్చి చెప్తా ఉన్నావు.
ఇప్పుడు నీకు పిచ్చెక్కిందా నాకు పిచ్చెక్కిందా చెప్పు.
అరే నీకు పిచ్చి ఎక్కింది రా భయ్, అందుకే కదా Church కాడికి పోయి పరిచయం చేస్తున్నావు.
నీకు పిచ్చెక్కింది, నీ మెంటల్ పిచ్చెక్కి కాదే.
ఏం పిచ్చి పిచ్చిగా ఉందా? Church కాడికి పోయి అంతా పరిచయం చేస్తున్నావు. ఎవరు రాడని చెప్పా, ఎవరు ఏమనడానా?
మీకు మేము పెద్ద వయసుతో ఉన్నారు, మీ వీడియో చూసాం కాబట్టి ఇంత మర్యాదగా మాట్లాడుతున్నాము. మీరు మళ్ళీ చర్చి కాడ గందరగోళం చేస్తారంటే మాత్రం మేము బాగా ఖచ్చితంగా సీరియస్గా తీసుకుంటాము. డైరెక్ట్ మోడీ గారి దగ్గరికి తీసుకెళ్ళి మీ మీద కంప్లైంట్ పెట్టి ఎక్కడి నుంచి చేయించాలో అక్కడి నుంచి చేపిస్తాం సార్.
అంటే మీ నోట్లో అరటిపండు పెట్టుకొని కూర్చుంటామా?
అర్థమైందా? అర్థమవుతుందా మీకు చెప్పేది?
అంటే మీ అరటిపండు నోట్లో అరటిపండు కూర్చుంటామా?
ఎవరు రండి, మన మోడీ గారి దగ్గరికి వెళ్దాం, మాట్లాడదాం.
మోడీ గారి దగ్గర వెళ్తాం.
మత మార్పిడి చేయమని చెప్పి ఆపమని చెప్పి మోడీ గారు చెప్పారా నీకు?
అంటే మోడీ గారు మాకు చెప్పాలా?
మీకు చెప్పారా?
మాకు మోడీ గారు చెప్పాలా?
మోడీ గారే పోప్ గారి దగ్గరికి వెళ్ళారు, మోడీ గారే చర్చిల్లోకి వచ్చారు, మోడీ గారే మనకి రియాజ్ పఠాన్జీని వక్ఫ్ బోర్డ్ చైర్మన్గా పెట్టారు.
ఎల్లని వారి బాధ్యత, వారి ఎల్లని
తెలుసా ఈ విషయాలు మీకు?
పెట్టని పెట్టని మాకే అక్కర్లేదు కదా.
ఎన్సీబీ నేషనల్ క్రిస్టియన్ బోర్డ్ డైరెక్టర్గా జాన్ మాస్ గారిని పెట్టారు. తెలుసా ఈ విషయాలు మీకు?
అవును, పెట్టని పేరు పెట్టని తప్పేముంది?
మళ్ళీ మీరెవరండి మధ్యలో ఆపడానికి? క్రిస్టియానిటీ సపోర్ట్ చేసుకోని అని చెప్పి ముస్లింని సపోర్ట్ చేసుకోమని ఆయనే పెట్టాడు.
పెట్టని చెయ్యని.
మీరెవరండి మధ్యలో దూరడానికి? మీరెవరు దూరడానికి మధ్యలో?
మీరెవరు దూరానికి? మా సంగతి తెలుసుకో, తర్వాత నీ దూరానికి నీ సంగతి చెప్తాను.
సార్ ఎవరైనా కావచ్చు, మీ సంగతి మీ వెనకాల పెద్ద బలగం ఉండొచ్చు.
అదే ఈ నీ రువాపులలో నీ రువాపులు ఇరాపులు అన్నీ భారతదేశంలో నడవదు. నీ సక్రమంగా మానవత్వంతో నడవనికి ప్రయత్నం చెయ్యి.
నడిచేది ఏముండదు సార్. ఒక్క దెబ్బ కొడితే ప్రాణం ఎవరిదైనా పోతుందండి.
చట్టమే
ఒక్క దెబ్బ కొడితే ప్రాణం ఎవరిదైనా ప్రాణమే.
నీ ఫస్ట్ 20 ఆర్టికల్ 26 ప్రకారం నీ నడవనికి ప్రయత్నం చెయ్యి.
మనం పెద్ద హీరోలం కాదు. ఒక రోజు మనం కూడా ఈ లోకాన్ని విడిచిపెట్టి పోవాల్సిందే సార్. మీరైనా నేనైనా ఈ లోకాన్ని విడిచిపెట్టి పోవాల్సిన వాళ్ళమే.
లే మీ ఇక్కడ ఉండిపోతా, నీ ఇక్కడ ఉండిపోతా.
అర్థమైందా? ఎవడిక్కడ మనం ఏమి స్థాయి కూర్చునేటోళ్ళం కాదు.
నీ ఫస్ట్ ఒక తప్పుడు గ్రంథాల చదువుకుని దానికి మీనింగ్ తెలియకుండానే నువ్వు నేను ఒక పిచ్చివాళ్ళకనే నువ్వు ఉన్నావంటే నీ సమాజంకి ఏం నీ తెలియజేస్తావు?
అరే నువ్వు పోయి తప్పుడు వైన్ షాప్ ఆపు సార్, వైన్ షాప్ ఆపు, పబ్బులు ఆపు, గంజాయిలు ఆపు, కళ్ళు కాంపౌండ్లు ఆపు, వ్యభిచారం ఆపు, దొంగలు ఆపు, హంతకులు ఆపు, డీకన్లను ఆపు, దొమ్మిళ్ళు ఆపు, నరహంతకులు ఆపు, వ్యభిచారం చేసే వాళ్ళని ఆపు, తాగుబోతులు ఆపు, పబ్బులను ఆపు, కళ్ళు కాంపౌండ్లు ఆపు, ఇవన్నీ ఆపు సార్. ఇది మంచి పని అంటారు.
అంటే భారతదేశంలో కన్వర్షన్ చేసి అయ్యే బాబు, ఫస్ట్ నీ క్రిస్టియానిటీ పెరిగిందంటే సేమ్ సైమల్టేనియస్ ముస్లిమ్స్ పెరుగుతారు.
చర్చిలో చెప్పేది కూడా అదే కదా.
పెరిగినప్పుడు ఇద్దరు క్రిస్టియాని ముస్లిమ్స్ కొట్లాడుతున్నారు కదా.